ప్రముఖ ఛానల్ స్టార్ మాలో డిసెంబర్ ఏడు రెండు వేల ఇరవై రాత్రి ఏడు గంటలకు ప్రసారమైన సీరియల్ గుప్పెడంత మనసు. ఈ సీరియల్ వచ్చిన అతి కొద్ది రోజులకే బ్లాక్ బస్టర్ హిట్గా నిలిచింది. ఈ సీరియల్లో రిషి వసు జోడీలకి మంచి ఫాలోయింగ్ ఉంది. ఈ జోడీని చూడటానికైనా ఈ సీరియల్ చూసేవాళ్ళు కూడా ఉన్నారు. ఈ సీరియల్లో తల్లి కొడుకు మధ్య ఉండే భావోద్వేగాన్ని, అలాగే హీరో హీరోయిన్ మధ్య ఉండే కెమిస్ట్రీని డైరెక్టర్ గారు బాగా చిత్రీకరించడంతో ఈ సీరియల్ ప్రేక్షకుల మనసుని బాగా ఆకట్టుకుందని చెప్పొచ్చు. అయితే ఈ సీరియల్ మొదట్లో రాత్రి ఏడు గంటలకు ప్రసారం అయ్యేది. కానీ కొన్ని సీరియల్స్ కారణంగా ఈ సీరియల్ టైమింగ్స్ ఊరక మార్చడం వల్ల ప్రేక్షకులు కాస్త ఈ సీరియల్పై ఇంట్రెస్ట్ తగ్గించారు. అయితే ఈ సీరియల్ ఫ్యాన్స్ ఒక బ్యాడ్ న్యూస్, త్వరలో ఈ సీరియల్ ముగించబోతున్నారు. ఇప్పటికే చివరి ఎపిసోడ్స్ కూడా కంప్లీట్ చేసుకున్నారు. ఈ విషయాన్ని సోషల్ మీడియా వేదికగా ముఖేష్ గౌడ అలాగే డైరెక్టర్ కుమార్ పంతం కూడా షేర్ చేసుకున్నారు. ఈ విషయం తెలుసుకున్న ఈ సీరియల్ ఫ్యాన్స్ అంతా చాలా బాధపడుతున్నారు. మేము రిషి వసు జోడీలను చాలా మిస్ అవుతున్నామని, త్వరలో వీళ్ళిద్దరు కలిసి మరో కొత్త సీరియల్ తీయాలని మేము కోరుకుంటున్నామని, చాలా బాధగా ఉన్నా తప్పదంటూ కామెంట్స్ చేస్తున్నారు.